కూకట్పల్లి ఎమ్మెల్యే మరియు శేర్లింగంపల్లి BRS ఇన్ఛార్జి శ్రీ మాధవరం కృష్ణారావు గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఎమ్మెల్యే కార్యాలయంలో శేర్లింగంపల్లి నియోజకవర్గ ముఖ్య నాయకులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో Miyapur division president B R S Kiran Yadav, Kaladindi Roja అక్క, శ్రీశైలం చిన్నగోప్ర శ్రీనివాసరావు, మేడ్ప్లస్ శ్రీను, గోల్కొండ రవి, బీఆర్ఎస్వి శేర్లింగంపల్లి రాజు, వేములవలస రాజు, వడ్డెరాజ్తో పాటు అన్ని డివిజన్ల సీనియర్ నాయకులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు మాట్లాడుతూ BRS పాలనలో జరిగిన అభివృద్ధిని ప్రతి ఇంటికి తీసుకెళ్లాలి. శేర్లింగంపల్లి అభివృద్ధి ఒక మార్గదర్శకంగా నిలిచింది. ప్రస్తుతం Congress ప్రభుత్వం తీసుకుంటున్న ప్రజా వ్యతిరేక నిర్ణయాలను గట్టిగా ప్రజలకు వివరించాలి. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో జరుగుతున్న విధ్వంసాన్ని ఖండించాలని స్పష్టం చేశారు. అలాగే హరితహారం కార్యక్రమం ద్వారా కాలుష్యాన్ని తగ్గిస్తూ భవిష్యత్ తరాల కోసం చెట్లు నాటి ప్రకృతిని కాపాడిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కృషిని ప్రజలకు వివరించాలని పిలుపునిచ్చారు. ఏప్రిల్ ఇరవై ఏడున వరంగల్లో జరగబోయే BRS పార్టీ ఇరవై ఐదవ వార్షికోత్సవ సభలో ప్రతి కార్యకర్త, నాయకుడు భారీగా పాల్గొనాలని, పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని సూచించారు.